వర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సంబరాలు ప్రతి నియోజకవర్గంలో చేయాలి అని ఇచ్చిన పిలుపు మేరకు జగ్గంపేట నియోజకవర్గంలో నిన్నటి రోజున అనగా సోమవారం రోజున జగ్గంపేట పాత పోలీస్ స్టేషన్ సెంటర్లో అక్కడ జగ్గంపేట 4 రోడ్లు కూడలు బ్రిడ్జి దగ్గర సంక్రాంతి సంబరాలు పెద్ద ఎత్తున శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా చాలా అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో ఆ ప్రాంతం అంతా కూడా చాలా ఉత్సాహంగా వినోదం చాలా అద్భుతంగా చేయడం జరిగింది. చాలా సంతోషం. అయితే ఆ సంబరాలు నిర్వహించవలసిన ప్లేస్ అది కరెక్టేనా? నిజంగా అక్కడ కొన్ని వందల మంది ఆ నృత్యాలు అవ్వచ్చు, ఆ కార్యక్రమాలు అవ్వచ్చు, ఆ పండగని మీరు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది ప్రజలు, ప్రయాణికులు, అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు అందరూ కూడా ఎన్నో కష్టాలు పడడం జరిగింది. నిన్న ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ట్రాఫిక్ మొత్తం డైవర్ట్ చేశారు. కృష్ణవేణి థియేటర్ జేవీఆర్ కాంప్లెక్స్ దగ్గర నుంచి పద్మనాభ నగర్ నుంచి కాకినాడ వెళ్లే బస్సులు ఇలాగా చిన్న ఇరుకు రోడ్లోంచి పంపించడం జరిగింది. అటు నుంచి వచ్చే బస్సులు ఆ ఇరుకు రోడ్డు నుంచి రావటం, ప్రజలు మళ్ళీ కాంప్లెక్స్ లో వెయిట్ చేయడం బస్సు కోసం, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ బస్సు రాదు, ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి అంటే అక్కడి నుంచి మళ్ళీ కాకినాడ రోడ్డు చివరికి కిలోమీటర్ దూరం సంచులు పిల్లలతో మళ్ళీ కిలోమీటర్ దూరం నడిచి వెళ్ళడం. అదే రకంగా ఇటు రాజమండ్రి వెళ్లే బస్సులు కాంప్లెక్స్కి వెళ్లకుండా ఇక్కడ జేవీఆర్ కాంప్లెక్స్ దగ్గర దిగిపోవడం ప్రజలు, అక్కడి నుంచి మళ్ళీ నడిచి వెళ్ళడం, మళ్ళీ హైవే నుంచి మళ్ళీ అక్కడ చివర జగ్గంపేట ఎండింగ్ లో ఆదిత్య హాస్పిటల్ దగ్గర మళ్ళీ అక్కడ మళ్ళీ రాజమండ్రి వెళ్ళే వాళ్ళు ఎక్కడం, అంటే ఎంత నరక యాతన చూపించారు. మీరు చేసిన సంక్రాంతి సంబరాల పండగ వల్ల నాయకులు మీరు ఉత్సాహంగా అక్కడ ఎగిరి గంతులు వేశారు, సంతోషం. కానీ సామాన్య ప్రజలు, పేదలు, చిరు వ్యాపారులు నిజంగా ఎన్ని కష్టాలు పడ్డారో. నిన్న సుమారు 20 నుంచి 25 వేల మంది ప్రజలు, ప్రయాణికులు అక్కడ కష్టపడి ఎన్నో అవస్థలు పడిన పరిస్థితి స్వయంగా నేను కూడా చూశాను నిన్న. అంటే మేము అడుగుతా ఉన్నాం అధికారుల్ని, ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని కూడా, సంక్రాంతి సంబరాలు ఎక్కడ పెట్టాలండి? హై స్కూల్ గ్రౌండ్ కావాల్సినంత గ్రౌండ్ ఖాళీగా ఉంది. కాపు కళ్యాణ మండపం ప్లేస్ లో పెట్టచ్చు, అక్కడ గ్రౌండ్ ఖాళీగా ఉంది. ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్ ముందు గ్రౌండ్ ఖాళీగా ఉంది. అవన్నీ వదిలేసి ఇరుకు ప్రాంతంలో అక్కడ జగ్గంపేట సెంటర్ లో సంక్రాంతి సంబరాల పేరు మీద ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ట్రాఫిక్ డైవర్ట్ చేసి ప్రజల్ని నానా అవస్థలు పెట్టడానిక మిమ్మల్ని గెలిపించిందని చెప్పేసి అడుగుతా ఉన్నాం మేము. చాలా పొరపాటు. ఎందుకంటే మొన్న జరిగిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు కూడా జగ్గంపేట సెంటర్లో ఇదే ప్రాంతంలో బ్రిడ్జి కింద పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి ఆ స్క్రీన్ మీద ఇంచుమించు 2-3 గంటలు ట్రాఫిక్ ఆఫ్ చేసి ఆ స్క్రీన్ మీద అక్కడే మొత్తం అందరూ కుర్చీలు వేసుకుని అక్కడే ఏర్పాటు చేసి ట్రాఫిక్ ఆఫ్ చేశారు ఆ రోజు. అదే రకంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారి జన్మదినం సందర్భంగా మొన్న పరిణయ ఫంక్షన్ హాల్లో పెట్టినప్పుడు కూడా ఇంచుమించు 1 కిలోమీటర్ హైవే అని వన్ వే ఇచ్చారు. మళ్ళీ ఆ హైవే మీద మళ్ళీ ఆ కోలాటాలు, డ్యాన్సులు ఇవన్నీ. అంటే మేము కోరేది మీరు పండగలు, పుట్టినరోజులు ఇవన్నీ చేయండి, మేము కాదంటలేదు, దానికి వ్యతిరేకం కాదు. కానీ సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టమని ఎవరు చెప్పారు మీకు? ఇది కరెక్ట్ కాదు. అధికారులు మేము అడుగుతా ఉన్నాం, ఇది అధికారికంగా జరిగిన ప్రోగ్రాం అంటే ఇంచుమించు 5 గంటలు ట్రాఫిక్ డైవర్ట్ చేసి ప్రజల్ని కష్టాలు పెట్టి సమస్యలు సృష్టించి అక్కడ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి మిమ్మల్ని అక్కడ జరపమని, అక్కడ 4 రోడ్లు కూడలు ట్రాఫిక్ నియంత్రణ చేసి అక్కడ జరపమని చెప్పేసి మీకు ఎవరు ఇచ్చారండి ఆర్డర్? ఎవరు ఇచ్చారని అడుగుతా ఉన్నాం. అధికారులు ఏం చేయాలి? ట్రాఫిక్ క్లియర్ చేయాలి. ఎక్కడికక్కడ అంత నిర్బంధం చేసి అష్ట దిగ్బంధనం చేసి మీరు అక్కడ ప్రజల్ని ఇబ్బందులు పెడతారా? అదా సంక్రాంతి సంబరాలు? ప్రతి గ్రామంలో కూడా సంక్రాంతి సంబరాలు కోడిపందాలు వద్దు, జోదం వద్దు, మద్యం వద్దు, గుండాట వద్దు అని చెప్పేసి ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలోని కార్యకర్తలతో అక్కడ ఆటపాటలు పెట్టించాలి. అది సంక్రాంతి సంబరాలు. ప్రజలు తప్పుదోవ పట్టకుండా నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరినీ అక్కడ తీసుకొచ్చి అన్ని రకాలుగాను అక్కడ చేశారు. మేము సంతోషమే, మేము కాదంటలేదు, చాలా సంతోషం. కానీ ప్లేస్ కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది మొన్న ముఖ్యమంత్రి గారు ఆ రోజు పుట్టినరోజు నాడు అక్కడ 4 రోడ్లు కూడలు ట్రాఫిక్ బంద్ చేసి మీరు అక్కడ స్క్రీన్ మీద మెయిన్ రోడ్లో అక్కడ చేసిన రోజునే మేము అక్కడ పోలీస్ అధికారులు మేము అడిగాం, ఇది తప్పండి, కరెక్ట్ కాదని చెప్పేసి. ఈ రోజు మళ్ళీ మేము అడుగుతా ఉన్నాం. అంటే ఇంక మిమ్మల్ని అడిగేవాడు ఎవడో లేకపోతే రేపు పొద్దున్న అదే 4 రోడ్లు కూడల్లో కోడి పందాలు పెట్టించినా పెట్టిస్తారు మీరు. ఇది మంచి విధానం కాదు. మనం ప్రజలు మనల్ని గెలిపించారంటే, మనం అధికారంలో ఉన్నామంటే ప్రజలకి అక్కడ అసౌకర్యం లేకుండా సౌకర్యంగా ఉండేలాగా ఏర్పాటు చేయాలి. చాలా పొరపాటు. మేము అధికారులు అడుగుతా ఉన్నాం, ఎవరి పర్మిషన్తో మీరు పెట్టారు అక్కడ? ముందు రోజు ఆదివారం అక్కడ ఎమ్మెల్యే గారు వెళ్ళి చూశారు ఆ ప్రాంతం. అక్కడ ఇన్ని వందల మంది వచ్చే వాళ్ళకి, ఇన్ని సాంస్కృతిక కార్యక్రమాలకి అక్కడ ఇబ్బంది అవుద్ది. కనీసం సోమవారం సంత, పండగ సంత, ఎంతో మంది వేల మంది వస్తారు, ఇక్కడ వద్దు ప్లేస్ మార్చండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పాలి, చెప్పలేదు. మళ్ళీ పైగా ఎమ్మెల్యే గారు లాస్ట్ ఏమన్నారు, ఈ యొక్క సంక్రాంతి సంబరాల్ని అధికారులు ఏ రకంగా నిర్వహిస్తారో చూస్తాం, అధికారులు మీద పెట్టాం కదా బాధ్యత అని చెప్పేసి అన్నారు. ఎమ్మెల్యే గారి మీద, ఎమ్మెల్యే గారి మార్కుల కోసం అధికారులు ఏం చేశారు, అష్టదిగ్బంధనం చేసి అక్కడ ప్రజల్ని ఇబ్బందులు పెట్టి ఎమ్మెల్యే గారి మార్కుల కోసం అధికారులు అందరూ కూడా అక్కడ ప్లేస్ ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇది మంచి విధానం కాదు, అసలు మంచి విధానం కాదు.
తప్పిది. మీరు పెట్టండి సంక్రాంతి సంబరాలు పెట్టండి, ప్లేసులు కావాల్సిన ప్లేసులు ఉన్నాయి జగ్గంపేటలో. ప్రజల్ని అసౌకర్యానికి గురి చేసి, చిరు వ్యాపారస్తుల్ని అసౌకర్యానికి గురి చేసి ఇంత దారుణంగా మీరు పెట్టడం అనేది మంచి విధానం కాదు. ఇటువంటి కార్యక్రమం, ఇటువంటి ప్రజలకు అసౌకర్యం కలిగించే కార్యక్రమం మరొక్కసారి చేస్తే మాత్రం అది ప్రజలతో తిరుగుబాటు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇది మంచి విధానం కాదని చెప్పేసి మరి పాలకులకి విజ్ఞప్తి చేస్తూ, మరి మేము అధికారులు కూడా మేము అడుగుతాం. ఇప్పుడు రేపు ఇది పెడుతున్నాం ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు అక్కడ సీసీ ఫుటేజ్లు కూడా అడుగుతాం మేము. ఎందుకంటే మేము అక్కడ గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామంలో అక్కడ నిర్వహించినటువంటి అసాగో ఇథనాల్ కంపెనీ వలన అక్కడ శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, జల కాలుష్యం జరుగుతుందని చెప్పేసి అక్కడ ఎంతో పోరాటం చేస్తే అక్కడ ప్రజలందరూ రోడ్డు మీద ఒక్క 5 నిమిషాలు ట్రాఫిక్ ఆఫ్ చేస్తే 23 మంది మీద కేసులు పెట్టారా మీరు జగ్గంపేట నియోజకవర్గంలో? అటువంటిది 5 గంటలు ఎవరి పర్మిషన్తో మీరు ట్రాఫిక్ ఆఫ్ చేసి డైవర్ట్ చేశారండి? అంటే మీరు అధికారం ఉంది కదని మీరు ఏమైనా చేయొచ్చు. ఇది మంచి విధానం కాదు.